రౌడీల నుంచి మాయని కాపాడి సుభాష్ తప్పు చేయలేదని నిరూపించిన కావ్య ఆనందంలో రాజ్, అప్పు, కళ్యాణ్, అపర్ణ షాక్లో రుద్రాణి, రాహుల్, అనామిక. రౌడీల నుంచి మాయని కాపాడడం ఏంటి? అసలు అలా ఎలా జరిగింది? ఎలా కావ్య కాపాడగలిగింది? సుభాష్ తప్పు చేయలేదని ఎలా నిరూపించింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా మొత్తానికైతే అపర్ణ తన కోడలు కొడుకుతోటి పూజ చేయించేసింది. ఇంట్లో వాళ్ళంతా ఆశ్చర్యపోయే విధంగా చేసినటువంటి ఆ పనితోటి ఒక రకంగా ఇంట్లో వాళ్ళంతా కూడా అసలు అపర్ణ ఏం ఆలోచిస్తుంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉన్నారు. అపర్ణ ఆలోచన చాలా భిన్నంగా ఉందని, అంతేకాకుండా మనసులో కోడలి మీద చాలా ప్రేమ పెంచుకుందని రుద్రాణి అయితే రాహుల్తో అంటుంది. అదంతా కోపం అని చెప్పి మనమనుకున్నాం, కానీ కోపంలోనే ప్రేమని చూపించేసింది. కొడుకు కోడల్ని ఒక్కటి చేయటానికి కంకణం కట్టేసుకుంది. నేనైనా ఊరుకోను అని చెప్పి రుద్రాణి అనడంతో రాహుల్, ఇక్కడ వరకు ఏం చేయగలిగాం మమ్మీ, ఇప్పుడు మాత్రం ఏం చేయగలం నువ్వు చెప్పు? అస్సలు ఏం చేయలేం. ఎందుకంటే కన్ఫామ్గా ఒకటి చెప్పగలను, అదేంటంటే అపర్ణ అత్తయ్య ఇక కావ్యకి బ్యాక్ బోన్. కావ్య ఏం చేసినా వెచ్చలవిడిగా రెచ్చిపోయినా అడ్డుకట్ట వేసేవాళ్లే లేనే లేరు అని చెప్పేసేసి అంటుంది. ఆ మాటలతోటి ఇక చూడరా ఏం చేసి చూపిస్తాను అని చెప్పి రుద్రాణి అంటుంది. అలా అన్నటువంటి రుద్రాణి ఆ రోజు జరిగిన యాక్సిడెంట్ ఏదైతే ఉందో ఆ యాక్సిడెంట్లో మాయ ఏమైంది అని చెప్పి ఎంక్వైరీ స్టార్ట్ చేస్తుంది. యాక్సిడెంట్ అయిన తర్వాత మాయని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశారు అనే విషయం తెలుసుకుంటుంది రుద్రాణి. వెంటనే తనకు రాహుల్కి తెలియకుండా కొంతమంది రౌడీలు ఉన్నారు, వాళ్ళకి ఫోన్ చేస్తుంది. పలానా హాస్పిటల్లో పలానా బెడ్లో పలానా అమ్మాయి ఉంది, వెళ్ళండి, ఏం మాట్లాడకండి, నువ్వు ఆడుతోంది నాటకం అనే విషయం బయట పెడితే ఖచ్చితంగా నువ్వు జైలుకు వెళ్తావు, అలా కాకుండా నేను చెప్పినట్టు నడుచుకుంటే నువ్వు ప్రశాంతంగా నీ జీవితాన్ని గడుపుతావు అని చెప్పి రుద్రాణి చెప్పిందని రౌడీలతో చెప్పిస్తుంది. ఆ మాటలు విన్న మాయ ఏమీ మాట్లాడలేక సైలెంట్గా రుద్రాణి వెనకే, అదే రుద్రాణి పంపిన రౌడీల వెనకే వెళ్ళిపోతుంది. కావ్య ఇంకా కళ్యాణ్, అప్పు అందరూ కూడా అక్కడికి వస్తారు. వచ్చి చూసేసరికి అక్కడ మాయ ఉండదు. ఏమైపోయిందా అని చెప్పి వెతుక్కుంటూ ఉంటారు. ఎంత వెతికి ఏం లాభం, అసలు ఏమాత్రం కూడా చిన్న క్లూ కూడా దొరకదు. ఇక లాభం లేదు అని చెప్పేసేసి గబగబా చాలా తెలివిగా ఒక పని చేస్తుంది. అదేంటి అంటే సీసీ క్యామ్స్ చెక్ చేద్దామని చెప్పి చెక్ చేస్తే అక్కడ కూడా ఏమీ దొరకదు. మాయ ఎటు వెళ్ళిపోయింది అని చెప్పి ఎంత వెతికినా మాయ కనిపించదు. ఆలోచనలో పడుతుంది కావ్య. ఎవరికి అవసరం ఉంది, అసలు ఎవరు వెనకుండి ఇదంతా నడిపిస్తున్నారు, మాయ ఎవరు, ఎవరు పంపితే వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు ఇంటికొచ్చేస్తుంది. కళ్యాణ్ ఇంకా కావ్య ఇద్దరూ కూడా ఇంటికొచ్చిన దగ్గర నుంచి ఆలోచిస్తూనే ఉంటారు. ఎంత ఆలోచించినా ఎక్కడా చిన్న క్లూ కూడా దొరకదు. ఇక రుద్రాణి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది కింద గార్డెన్లో. పైన బాల్కనీలో వీళ్ళిద్దరూ నుంచునుంటారు. రుద్రాణి ఎవరితో మాట్లాడుతుంది అని కొంచెం చెవులు రిక్కించి వినేసరికి, దాన్ని జాగ్రత్తగా నేను చెప్పిన చోట బంధించి ఉంచండి, అర్థమైందా? తలకి దెబ్బ అది ఉంది కదా, కొంచెం జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే అదే ఇప్పుడు కావలసిన మనిషి. అది చెప్పేటటువంటి విషయంతోటే ఈ కుటుంబంలో మా వదిన అన్నయ్యల పొజిషన్ ఉంటుంది. వాళ్ళని అధపాతాళానికి తొక్కటానికి అది నాకు ఆయుధంగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు మాత్రం జాగ్రత్త, నేను చెప్పిన చోట మాత్రమే మీరు పెట్టండి, మీ ఇష్టం వచ్చినట్టు చేసి లాస్ట్ టైం లాగా చెడగొడితే చంపేస్తాను అంటుంది. లేదు మేడం, మీరు చెప్పినట్టుగానే మేము జాగ్రత్తగా ఉంచాం అని వాళ్ళు చెప్తారు. సరే అయితే ఉంటా అని ఫోన్ పెట్టేస్తుంది. వదినా అంటే ఇదంతా రుద్రాణి అత్తయ్య పని అన్నమాట అని అంటాడు కళ్యాణ్. అర్థమవుతోంది కదా, ఇప్పుడు ఏం చేద్దామంటావు కళ్యాణ్ బాబు అని చెప్పని అంటే, ఆ రుద్రాణి అత్తయ్యని జాగ్రత్తగా అబ్జర్వ్ చేద్దాం వదినా, ఖచ్చితంగా మనకి ఎక్కడ ఒక చోట దొరుకుతుంది అని అనగానే, అబ్జర్వ్ చేస్తూ కూర్చుంటే అవ్వదు, ఏదో ఒకటి ఆలోచించాలి అంటూ ఉండగానే స్వప్న వస్తుంది. ఏంటి, ఏం జరిగింది కావ్య అనేసరికి విషయం చెప్తుంది. ఇక కావ్య అయితే చెప్పేసరికి, హ్మ్, దాని ఫోన్లో ఎవరితో మాట్లాడిందో తెలుసుకుంటే ఆ నెంబర్ని పట్టుకుని మనవాడిచ్చి అక్కడికి వెళ్ళొచ్చు, దీనికి పెద్ద పని ఉంది, దాని ఫోన్ నేను తీసుకొస్తాగా అని చెప్పి స్వప్న ఇక అత్త, ఓ అత్త ఎక్కడున్నావు అత్త అని చెప్పి అరుస్తుంది. వస్తున్నాం అంటూ గబగబ లోపలికి వస్తుంది రుద్రాణి. అలా వచ్చే కంగారులో ఫోన్ ఉయ్యాల్లోనే మర్చిపోయి వచ్చేస్తుంది. ఇకంతే, దాని పిన్ను చెప్తున్నాను రాసుకో, వెళ్ళి డైరెక్ట్గా అందులో ఏముందో చూసే కళ్యాణ్ అని అనగానే గబగబా కళ్యాణ్ కిందికి వెళ్తాడు. అలా వెళ్ళినటువంటి కళ్యాణ్ లాక్ ఓపెన్ చేసి చూసేసరికి లాస్ట్ డైల్డ్ కాల్ ఏదైతే ఉందో ఆ నెంబర్లో ఉన్న వాట్సాప్ అన్నీ చూసి మొత్తం అంతా కావ్యకి ఫార్వర్డ్ చేసేస్తాడు. లొకేషన్తో సహా వచ్చేస్తుంది. ఇక ఫోన్ మళ్ళీ అక్కడ పెట్టేసి మొత్తం అంతా ఇప్పుడు ఏమేం చేస్తారో మొత్తం డిలీట్ చేసేసి వెళ్ళిపోతాడు. హా, జ్యూస్ చేసావా అత్త అని చెప్పి స్వప్న రుద్రాణిని మాటల్లో పెడుతుంది. తీసుకొస్తున్నాను తల్లి, తీసుకొస్తున్నా అని చెప్పేసి వీడు కంఠమేమో కానీ నాకొచ్చిన ఈ తిప్పలు అనుకుంటూ వెళ్ళి కిచెన్లో జ్యూస్ తీస్తూ నా ఫోన్ ఎక్కడుంది అని గబగబా బయటకు వస్తుంది. ఎక్కడికత్తా అంటే ఫోన్ ఎక్కడో మర్చిపోయాను ఆగవే వచ్చిస్తాను అని చెప్పేసి అంటే ఈలోపు కళ్యాణ్ లోపలికి రావడం చూసి స్వప్న పని అయిపోయిందనమాట అనుకుంటుంది. రుద్రాణి అది గమనించుకోదు. గబగబా వెళ్ళి చూస్తే ఎక్కడైతే ఫోన్ వదిలేసిందో అక్కడే ఉంటుంది.
అమ్మయ్యా బ్రతికాను, ఏమాత్రం కొంచెం డౌట్ వచ్చి ఎవరైనా చూసుంటే అయిపోయేదాన్ని అని చెప్పి ఫోన్ తీసుకుని లోపలికి వచ్చి కిచెన్లో జ్యూస్ తీసి ఆ జ్యూస్ని ఇక స్వప్నకి ఇచ్చేస్తుంది. స్వప్న జ్యూస్ తాగి, కళ్యాణ్ నీకెక్కడికో బయటికి వెళ్ళే పనుందన్నావు కదా, వచ్చేటప్పుడు కొంచెం బలానికి డ్రై ఫ్రూట్స్ అయ్యి చెప్తాను, అవి తీసుకొస్తావా అంటే, అదేంటక్కా మొన్న తీసుకొచ్చాను అంటే, అయిపోయినాయి కావ్య, నువ్వు రాసి పెట్టావు కానీ ఆ రోజు తీసుకొచ్చేటప్పుడు మా అత్త కక్కుర్తి పడింది, తీసుకురాకుండా వదిలేసింది, అందుకే ఇప్పుడు కళ్యాణ్కి ఇస్తాను, కళ్యాణ్ తీసుకొస్తాడులే అని చెప్పేసేసి అంటుంది. ఇక కళ్యాణ్ వెళ్తాడు. వెళ్ళి అంటే కళ్యాణ్ ఇప్పుడు ఇంట్లోంచి బయటకు వెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి అలా కళ్యాణ్ని పంపిస్తుంది. కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళి డైరెక్ట్గా ఏ లొకేషన్ అయితే తెలిసిందో ఆ లొకేషన్కి వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళి చూస్తే అదొక పాత బంగ్లా. అది చూసి, వదిన స్పాట్ ఇది, లోపల మాయ ఉంది అని చెప్పి చెప్తాడు. ఓకే నేను బయలుదేరుతున్నాను కవి గారు, మీరు కంగారు పడకండి అని చెప్పేసి ఇక గబగబా కావ్య బయలుదేరితే ఇదేదో చేసి పెడుతోంది, మళ్ళీ ఇది నా నెత్తి మీదకి ఏదో తీసుకొచ్చుద్ది, ఇక వదలకూడదు దీన్ని అని చెప్పి గబగబా రాజ్ వెనకాలే బయలుదేరతాడు. ఇక అలా కావ్య, కావ్య వెనక రాజ్. అక్కడికి వెళ్ళేసరికి కళ్యాణ్ ఉంటాడు. ఓహో వీడు కూడా దీంతో చేతులు కలిపాడా, సరిపోయింది అని చెప్పేసి ఇక వాళ్ళిద్దరూ కలిసి లోపలికి వెళ్ళబోతూ ఉంటే రాజ్ వస్తాడు. రాజుని చూసినటువంటి స్వప్న సారీ కావ్య ఒక్కసారిగా మీరెప్పుడొచ్చారు అని చెప్పేసేసి షాక్ అవుతుంది. ఎప్పుడొస్తే ఏమైంది, నువ్వు వచ్చావు కదా నాకు చెప్పకుండా, ఇంకేంటి అని అంటే, అసలు మీరెందుకు వచ్చారండి ఇక్కడ మొత్తం అంతా అంటూ ఉంటే నోరు మూసుకున్నాడు, ఇప్పుడు దాకా చేసింది చాలు, మళ్ళీ ఎవరు నిరికిస్తావు అంటాడు. మీకు చెప్పలేం పదండి అని చెప్పి ఇక లోపలికి వెళ్తారు. నిదానంగా లోపలికి వెళ్ళిన తర్వాత మామూలుగా వెళ్తే డౌట్ వస్తుందని మారు వేషాలు వేసుకుని వెళ్తారు. వెళ్ళిన తర్వాత, సార్ ఈ బంగ్లా క్లీన్ చేయమని చెప్పి మేడం పంపించారు రుద్రాణి గారు అని చెప్పి అంటే, ఆహా సరే సరే మనం ఉండాలి కదరా ఒక వారం పది రోజులైనా, అందుకే క్లీన్ చేయమని ఉంటారు, చేసేయండి చేసేయండి అనగానే ఇక అంతా క్లీన్ చేస్తూ ఉంటారు. మాయ కుర్చీలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఈ రుద్రాణి ఎవరు, ఎందుకు నన్ను కిడ్నాప్ చేసింది, అసలు తనకి నాతో ఏం పనుంది అనుకుంటూ ఉంటుంది. ఈలోపు కావ్య వచ్చి మాయా అని చెప్పి పిలుస్తుంది. నా పేరు నీకెలా తెలుసు అంటే, హాస్పిటల్లో జాయిన్ చేసిందని నాకు తెలీదా ఏంటి, వెతుక్కుంటూ తిరుగుతుంటే నీకోసం అనగానే కావ్య నువ్వా అంటుంది మాయా. నేనే, నువ్వు సైలెంట్గా ఉండు, నేను నిదానంగా బ్యాక్ డోర్ ఓపెన్ చేస్తాను, మెల్లగా లేచి అటు వెళ్ళిపో, ఈలోపు ఇక్కడ కర్టెన్స్ కట్టి క్లియర్ చేస్తున్నామని చెప్పి మొత్తానికి మేము బిల్డప్ ఇస్తాం, నువ్వు తప్పించుకున్న తర్వాత మా దోవన మేము బయటకు వస్తాం, నువ్వు ఎక్కడికి వెళ్ళకు, బయట కారుంది అందులో కూర్చో, అందులో మా మరిది ఉంటాడు, అని చెప్పి చెప్తుంది. రాజ్ కావ్య ఇద్దరూ కూడా అలా చెప్పడంతో మాయ నిదానంగా వాళ్ళు చెప్పిన ప్రకారంగా బ్యాక్ డోర్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయి అక్కడ ఆగున్న కార్, కళ్యాణ్ ఉంటాడు అందులో, గబగబా వెళ్ళి అందులో కూర్చుంటుంది. కూర్చునేసరికి కళ్యాణ్ మాయను తీసుకుని కావ్య చెప్పిన చోటికి, ఇంకెక్కడికి, కనకం ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ పనైపోయింది సాబ్, మేం వెళ్తున్నాం అని చెప్పి కావ్య రాజ్ ఇద్దరు మామూలుగా బయటకు వచ్చేసి గబగబా కారెక్కి పరుగో పరుగు, అక్కడ క్షణం కూడా ఉండరు. అరే ఇప్పుడు బంగ్లా మొత్తం నీట్గా ఉందిరా, ఇందాక వచ్చినప్పుడు దుమ్ముతో చచ్చామనుకో, ఇదేదిరా అని చెప్పి బంగ్లా మొత్తం ఎతుకుతారు. ఎతికేసరికి అక్కడ మాత్రం మాయ కనిపించదు. ఒరే ఇదేంట్రా, వాళ్ళు వచ్చి క్లీన్ చేసి వెళ్ళారు సరే, ఇదెప్పుడు తప్పించుకుంది, ఎక్కడికి వెళ్ళిపోయిందిరా బాబు, రుద్రాణి మేడం చంపేస్తుంది, అసలే చెప్పింది లాస్ట్ టైంలో జరిగితే చంపేస్తాను జాగ్రత్త అని, ఇది ఎక్కడికి వెళ్ళిపోయింది, వెతకండిరా, చుట్టూ వెతకండి అంటూ ఉంటారు ఇక రౌడీలు ఒకరితో ఒకరు. గబగబా అందరూ కూడా వెతకడం మొదలు పెడతారు. ఇక అలాగా రాజ్ కావ్య ఇద్దరు కూడా కళ్యాణ్కి చెప్పినట్టుగానే కళ్యాణ్ కనకం వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడంతో అక్కడికి వెళ్ళిపోతారు. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కనకం వాళ్ళ ఇంట్లో మాయని ఒక గదిలో, అదే ఇదివరకు సేట్ని గదిలో దాచిపెట్టింది కదా, అక్కడ దాచిపెడుతుంది కనకం. ఇక అలా దాచిపెట్టేసరికి మాయ దగ్గరికి కావ్యరాజు ఇద్దరు వస్తారు. చెప్పు ఎందుకు చేసావు ఇదంతా అని చెప్పని అనగానే, ఎందుకు చేశానా, నా కోపం కసి తీరడం కోసం చేశాను, నా మనసులో ఉన్న బాధ తీరడం కోసం చేశాను, నేనే తప్పు చెయ్యకపోయినా నేను అనుభవిస్తున్న బాధని తీర్చుకోవటం కోసం చేశాను అంటుంది. ఏంటి నువ్వు బాధ అనుభవిస్తున్నావా? దేనికి? ఏం జరిగిందని చెప్పి నువ్వు బాధపడుతున్నావు? ఏం బాధ ఉంది నీ మనసులో? దానికి నువ్వు మా కుటుంబానికి ద్రోహం చేయాల్సిన పనే ఉంది అని చెప్పని అంటే, మీ కుటుంబం వల్లే, మీ కుటుంబం వల్లే నేను బాధపడుతున్నాను. మీ కుటుంబంలో వాళ్ళు చేసిన పని వల్లే ఈరోజు నేను ఎవరూ లేని అనాథగా మిగిలిపోయాను. అందుకే అందుకే ఒక అనాథ బిడ్డను తీసుకొచ్చి మీ ఇంటికి వారసుని చేయాలి అని చెప్పి నిర్ణయించుకున్నాను అంటుంది. ఏంటి, అనాథ బిడ్డని తీసుకొచ్చి మా ఇంటికి వారసుని చేయాలని నిర్ణయించుకున్నావా? అసలు నీకు జరిగిన అన్యాయం ఏంటో చెప్పు అంటాడు ఇక కళ్ రాజైతే. నాకేం అన్యాయం జరిగిందా? మీరు ఒరిస్సాలో బ్రాంచ్ పెట్టారు గుర్తుందా? అక్కడ ఒక మేనేజర్ వర్క్ చేసేవాడు గుర్తుందా? అది మీ తాతయ్య గారి హయాంలో. అంటే అవును, కానీ ఆ బ్రాంచ్ తీసేశాం కదా అనగానే, అవును అక్కడున్న మేనేజర్ని తీసేసిన తర్వాతే ఆ బ్రాంచ్ కూడా తీసేశారు. ఆ మేనేజర్ ఎవరో కాదు, మా నాన్న అంటుంది. ఓహో, ఆయన గారి కూతురువా నువ్వు? ఓకే ఓకే అయితే అని చెప్పని అంటాడు. అయితేనా మా నాన్నని ఆ రోజు మీరు ఎంత అవమానపరిచారో, ఆయన చేసిన తప్పుకి ఎన్ని రకాలుగా మాట్లాడి ఆయన అంతటా ఆయన చనిపోయేటంతటి మనస్తత్వం వచ్చేలాగా అంత బాధతో కుమిలిపోయేలా చేశారు మీరు.
అందువల్ల ఆయన చనిపోవాలనుకున్నాడు. అలా చనిపోవాలనుకున్న ఆయన ఉరిపోసుకోబోతూ ఉంటే మేమంతా వెళ్ళి ఆపాం. అప్పటికే బ్రెయిన్ డెడ్ అయిపోయింది. మనిషినైతే కాపాడుకోగలిగాం, కానీ మనిషి మంచం మీద పడిపోయాడు. అది చూసి మాయమ్మ పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి పడిపోయింది. అసలు ఇదంతా జరగడానికి కారణం మీ కుటుంబం కాదు, తప్పు చేశాడు, దానికి మందలిస్తే సరిపోయేది. మీరు మీకు సంబంధించినటువంటి పార్ట్నర్స్ ఉన్న ప్రతి కంపెనీకి ఫోన్ చేసి మా నాన్నకెక్కడ ఉద్యోగం ఇవ్వద్దు అని చెప్పడంతో పాటు బ్రాంచ్లో అందరి ముందు ఆయన్ని అవమానపరిచారు. దానివల్ల నా కుటుంబ పరిస్థితి అలా జరిగిపోయింది. నేను అప్పుడు ఎంతో బాధపడ్డాను. అసలు అసలు నాకెందుకు ఈ బాధ అని చెప్పేసేసి నేను ఈ నరకం పడ్డానికి కారణమైన వాళ్ళని వదలకూడదు అనుకున్నాను. అందుకోసమే అందుకోసమే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. అందుకే కావాలని వచ్చి వైజాగ్ బ్రాంచ్లో జాయిన్ అయ్యాను. కావాలని సుభాష్ సార్కి పిఏగా మారాను. అలా మారడంతో పాటు సుభాష్ సార్ని నా వైపు అట్రాక్ట్ అయ్యేలా చేసుకున్నాను. అలా చేసుకోవడంతో పాటు ఆయన తప్పు చేయకపోయినా చేశారు అని చెప్పి ఆయననే బలంగా నమ్మేలా చేశాను. అలా నమ్మేలా చేసి ఆయనంతటా ఆయన పశ్చాత్తాపడి ఏడ్చే విధంగా చేశాను. ఎవరో అనాథ బిడ్డను తీసుకొచ్చి నీ కొడుకు అని పరిచయం చేశాను. చచ్చినట్టు ఆ బిడ్డని ఇంటికి తీసుకెళ్లే పరిస్థితి కల్పించాను. ఇక నెక్స్ట్ నేను స్టెప్ ఇన్ అవుదాం, అక్కడ రణరంగాన్ని సృష్టిద్దాం అనుకునే టైంకి రాజు దిగాడు. ఇక రాజు దిగిన తర్వాత నా ప్లాన్ ఆఫ్ యాక్షన్ మార్చేశాను. డబ్బు గురించి ఆలోచించాను. డబ్బు తీసుకోవటమే నా టార్గెట్గా పెట్టుకుని అప్పటి నుంచి నేను డబ్బు తీసుకోవటం మొదలుపెట్టాను అని అంటూ ఉంటుంది. ఇదంతా విని ఇంతోటి దానికి కొండం దవ్వి ఎలకను పట్టావన్నమాట అంటుంది కావ్య. ఏంటి, నేను ఇంత కష్టపడి ఇంత మ్యాప్ గీసుకుని జాగ్రత్తగా అంతా చేసుకుంటూ వస్తే కొండని తవ్వి ఎలకని పట్టానా అంటుంది ఇక మాయ. అవును, కొండని తవ్వి ఎలకనే పట్టావు నువ్వు, మరి లేకపోతే ఏంటి, ఇదంతా జరిగింది, రివెంజ్ తీర్చుకోవాలనుకుంటున్నాను అని చెప్పి ఎదురు బొదురుగా వచ్చి నుంచుని, నువ్వు ఫైట్ చేసుంటే ఇంకోలా ఉండేది కదా, దానికోసం ఇంత స్కెచ్లు వేయటం, మామయ్య గారిని ముగ్గులోకి దించాను అనే భ్రమలోకి రావడం, ఆయనకి బిడ్డలు పుట్ బిడ్డ కలిగాడు అని చెప్పేసి అందరూ అనుకునేలా చేయటం, దీన్ని తీసుకొచ్చి అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదించుకోవడం, ఏంటిదంతా? అసలు నువ్వేం ప్లాన్ చేసావో నీకైనా తెలుస్తోందా? ముందు దీనివల్ల నష్టపోయేది నువ్వు అనే విషయం నీకు అర్థమవుతోందా? కావ్య అనేసరికి ఏంటి నేను ఇంత కష్టపడితే అంత సింపుల్గా తీసి పారేస్తున్నావు అంటుంది. సింపుల్గా తీక దీనికోసం ఏమన్నా డబ్బులు ఖర్చు పెట్టాలా ఏంటి? నువ్వు చేసిన పనికి నీ జీవితమే పోయిందే సోది మోహన్ దాన. నీకు అర్థమవుతోందా? ఈరోజు నీకు పెళ్ళవుద్దా? అసలు ఇదే విషయం బయటకు వచ్చేసి మీడియా దీన్ని లీక్ చేస్తే నీ పరిస్థితి ఏంటి? అసలు విషయం నువ్వు చెప్పింది కాదు, మా మామయ్య గారు ఏ తప్పు చేయలేదు అని తెలిసిన మరుక్షణం మా అత్తయ్య గారు నీ జుట్టు పట్టుకుని బయటకి ఇచ్చి కొడుతుంది. అప్పుడు నీ జీవితం ఏంటి, నీ బ్రతుకేంటి? ఎవడైనా నిన్ను పెళ్లి చేసుకుంటాడా? కనీసం నీ జీవితానికి మంచాన పడున్న అమ్మా నాన్న ఇప్పుడు నువ్వు చేసిన ఈ పని వల్ల పూర్తిగా పైకి వెళ్ళిపోతారు. అంతేనా జరిగేది అని చెప్పి అంటూ నడు, ఇదంతా మాకెందుకు కానీ నువ్వేం ఆలోచించి చేసుకున్నావో ఎందుకు చేసుకున్నావో అదంతా నాకు అనవసరం. నువ్వు నడు, నిన్ను ఇంటికి తీసుకెళ్ళి ప్రశాంతంగా మా అత్తయ్య గారి ముందు అన్ని విషయాలు బయట పెట్టిస్తాను అని చెప్పి అంటుంది. ఆ మాటలతో మాయ ఒక్కసారిగా షాక్ అవుతుంది. నిజమే, అది వాస్తవమే కదా. ఇప్పుడు ఇప్పుడు గనక నిజంగానే ఈ విషయం బయటకు వస్తే తర్వాత నా పరిస్థితి ఏంటి? ఇక్కడ జరిగిందంతా అబద్ధం అని చెప్పి వీళ్ళు నిరూపించేస్తే తర్వాత నా బ్రతుకేంటి అనుకుంటూ నేను చెప్పను, నేను రాను అంటుంది. నాకు తెలిసే నువ్వు ఇలాంటి టీటీలాడతావనే నేను చాలా తెలివిగా ఆలోచించాను. నీకంటే ఒక అడుగు ముందే ఉన్నాను. నువ్వు ఇందాక చెప్పింది మొత్తం రికార్డ్ చేసుకున్నా. నువ్వు వచ్చి చెప్పక్కర్లా, ఈ వీడియో చూస్తే చాలు మా అత్తయ్య గారికి విషయం మొత్తం అర్థమైపోతుంది. నువ్వెక్కడున్నా సరే వెతికి ఈడ్చిచ్చి కొడుతుంది. అందుకే మర్యాదపూర్వకంగా వచ్చి నువ్వు చక్కగా చెప్పేసి వెళ్తున్నాను టాటా బై బై అన్నావు అనుకో, ఆవిడే ఏదన్నా సంబంధం చూసి పెళ్లి చేస్తుంది, నీకో జీవితం అనేది ఏర్పడుతుంది. అలా కాదు అని చెప్పి వెధవ నాటకాలు వేసావనుకో మొత్తానికి చెడతాం అని చెప్పి కావ్య వీడియో అత్తయ్య గారికి పంపించేద్దామండి అంటూ ఉంటే వద్దు నేనే వస్తాను అని చెప్పి మాయ కావ్యతో పాటు కలిసి ఇక దుగ్గిరాల వారింటికి వస్తుంది. మాయను చూసినటువంటి ప్రకాశం, ఓ మాయ ఏమైపోయావు నువ్వు, సడన్గా కనిపించకుండా మాయమైపోయావు అంటూ ఉండగానే సుభాష్ వెనక్కి తిరిగి చూసి మాయని చూసి షాక్ అయిపోతాడు. అమ్మ కావ్య అనగానే కంగారు పడకండి మావయ్య, మీరు కంగారు పడకండి అని అత్తయ్య గారు అని చెప్పని అంటుంది. చెప్పు అని చెప్పని అంటే ఈ అమ్మాయే మాయ, మావయ్య గారు చెప్పిన అమ్మాయి అనగానే దాన్ని తీసుకుని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు, ఇలా కూడా నన్ను ఉండనివ్వా అని అంటే అలా కాదు అత్తయ్య గారు, అసలు విషయం మీరు తెలుసుకోవాలి, నిజం ఏంటనేది మామయ్య గారు కూడా తెలీదు, అది కూడా మామయ్య గారు తెలుసుకోవాలి అని చెప్పని అంటే అప్పుడు సో అపర్ణ ఏం జరిగింది అని అంటూ ఉంటే మాయ మొత్తం విషయాలు చెప్తుంది. అంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. అప్పుడు సీతారామయ్య గారు, ఆ అవును, ఒరిస్సాలో అక్కడ జరిగిన ఫ్రాడ్ వల్ల ఆ మేనేజర్ని తీసేయడంతో పాటు బ్రాంచ్ కూడా క్లోజ్ చేసేసాం, వాడి కూతురా ఈవిడ అని చెప్పని అంటాడు. వాడి కూతురా అని అంత సింపుల్గా అంటారేంటి మామయ్య గారు, దీనివల్ల నా జీవితం కూడా నాశనం అయిపోబోయింది. దేవతలా నా కోడలు వచ్చింది కాబట్టి నా కోడల వల్ల మొత్తం విషయాలు బయటకు వచ్చాయి, లేకపోతే ఎప్పటికీ ఆయన నేను ఒకటయ్యేవాళ్ళమా చెప్పండి అని చెప్పని అంటూ ఉంటే నీ బాధ నాకు అర్థమవుతోందమ్మా అపర్ణ, అదే ఆ వాడి కూతురేనా వాడికిలా కాక ఇంకెలా ఉంటుందిలే అని చెప్పి అంటున్నాను అంతే అంటాడు. ఇక మాయ చెప్పిన నిజాలతోటి సుభాష్ మాయ చెంప పగలగొడతాడు. ఛీ, ఇలాంటి ఆడవాళ్లు కూడా ఉంటారు ప్రపంచంలో అని నేను తెలుసుకోలేకపోవడం నాదే తప్పు అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక వెంటనే అపర్ణ దాని చెంప తాకి, మీ చెయ్యి ఎందుకు మలినం చేసుకున్నారు, వెళ్ళండి వెళ్ళి తలారా స్నానం చేసిరండి అని చెప్పేసేసి ఇక లోపలికి వెళ్ళిపోతుంది అపర్ణ. మాయని తీసుకుని రాజ్ దూరంగా తీసుకెళ్ళి, చూడు నీ బ్రతుకు నువ్వు బ్రతుకు, ఇకపై మా జీవితాల్లోకి రావాలని ప్రయత్నించుకో, ఇదిగో నువ్వు తీసుకొచ్చిన పిల్లాడు అనాథ కాకూడదని వాడి కోసం ఈ పది లక్షలు ఇస్తున్నాను, ఆల్రెడీ ఇప్పటికి చాలా ఇచ్చాం, ఆ డబ్బుతో నీ జీవితాన్ని సెటిల్ చేసుకో, వాణ్ణి కూడా చూసుకో, కనీసం వాడైనా నీకు అండగా ఉంటాడు అని చెప్పని అనగానే, ఏదైనా సంబంధం ఉంటే అనగానే మా అమ్మతో మాట్లాడి చెప్తాను, సరేనా, నువ్వు మాత్రం మా ఎవరికీ కాల్స్ చేయొద్దు, మేమే నీకు కాల్ చేస్తాం అని చెప్పి వదిలేసి ఇక రాజు ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసరికి సుభాష్ అపర్ణ ఇద్దరు కూడా పక్క పక్కనే కూర్చుని టిఫిన్ చేస్తూ ఉంటారు. అది చూసి రాజ్ చాలా సంతోషపడుతూ కావ్య వంక చూస్తాడు. ఏంటి అలా చూస్తున్నారు, పైకి వెళదామా అని చెప్పని అంటుంది. ఎందుకు అంటాడు. పనుంది అంటుంది. ఏం పనుంది అని చెప్పని రాజ్ అంటే, మొన్న పూజ రోజు ఉదయం సగంలో ఆపేసిన పని ఈ రోజు పూర్తి చేసేద్దామని అనగానే, ఏం పని ఆపేశావు? ముద్దు వద్దు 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 ఆ ఏమీ వద్దు, మా అమ్మ చెప్పే వరకు అంటే, అమ్మ చెప్పే వరకా, అమ్మ చెప్పిన తర్వాత మాత్రం సరే అంటావా, పోదా అంటూ రాజ్ చేయి పట్టుకుని పైకి తీసుకెళ్తుంటే, అత్తయ్య గారు పూజారి గారిని పిలిపించి శాంతి ముహూర్తం పెట్టించేద్దాం అంటుంది ధాన్యలక్ష్మి. హా, నేను అదే అనుకుంటున్నాను ధాన్యలక్ష్మి, తొందరగా ఆ కార్యక్రమం ఏదో చూసేసేయ్, ఆ పని కూడా నీ చేతుల మీదే చేసేయ్ అని చెప్పానంటే, నా చేతుల మీద ఎందుకులే అక్క, ఒక పక్క నా కొడుకు కోడలే కలవక నేను బాధపడుతుంటే అనగానే, మనసులు కలిసిన వాడిని కలిపేసే ధాన్యలక్ష్మి, ఆటోమేటిక్గా నీ కొడుకు కోడలు కూడా కలిసిపోతారు అని చెప్పని అంటుంది అపర్ణ. ఇక వెంటనే పంతులు గారిని కూడా పిలిపించి రాజ్ కావ్యలకు శాంతి ముహూర్తం పెట్టించేస్తుంది ధాన్యలక్ష్మి. ఈ విధంగా మొత్తానికైతే కావ్య రౌడీల నుంచి మాయని కాపాడి సుభాష్ తప్పు చేయలేదు అని నిరూపిస్తుంది. అలా మొత్తానికి ఫ్యామిలీ అంతా కూడా చాలా సంతోషిస్తారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.